Sapta Shanivarala Vratham సంపూర్ణ పూజ విధానం. ఈ వ్రతానికి కులం, చిన్న పెద్ద అనే తేడా లేదు. ఎవరైనా చేసుకోవచ్చు. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వివాహం, సంతానం, సొంత ఇల్లు, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్న ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ముందుగా మీ సంకల్పం చెప్పుకొని పూజకి సిద్ధం అవ్వండి. తెల్లవారుజామున నిద్ర లేచి తలంటు స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈర్జున నిష్టకగా ఉపవాసం ఉండాలి. ఈ పూజని భార్యాభర్తలు చేస్తే ఎక్కువ ఫలితం దక్కుతుంది. పూజ మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజకి అన్ని సిద్ధం చేసుకోవాలి. పూజామందిరంలో చిన్న పీఠం, కలశాన్ని సిద్ధం చేసుకోండి. Venkateshwara swamy ఫోటోని పీఠంపై పెట్టుకోవాలి. దీపం, ధూపం, నీళ్లు, నూనె, నైవేద్యం సిద్ధం చేసుకోవాలి. 7 పిండి దీపాలు సిద్ధం చేసుకొని పసుపు, కుంకుమ పెట్టుకోవాలి. శ్రద్ధతో Venkateshwara swamy పూజ విధానం. మొదట ధ్యానం చేసుకోవాలి. తర్వాత అష్టోత్తర శతనామావళి చదవాలి. ఓం నమో వెంకటేశాయ నమః 11 సార్లు లేదా 108 సార్లు చదవాలి. నీళ్లు, గంధం, పుష్పాలు, నైవేద్యం అర్పించాలి. స్వామి గారికి నివేయంగా చలిమిడి, పాలు, బెల్లంతో చేసిన పాయసం ఉండే ఏదైనా సాత్విక నైవేద్యం పెట్టవచ్చు. నిరంతరం 7 శనివారాలు చెయ్యాలి. మధ్యలో మిస్ అయితే ఏడో శనివారం తర్వాత ఒక శనివారం అదనంగా చేయాలి. ముగింపు రోజు ఏడో శనివారం ప్రత్యేకంగా పెద్ద నువ్వుల దీపం పెట్టి ప్రత్యేకంగా పూజ చేసుకొని మీరు పూజలో పెట్టిన కలశాన్ని దగ్గర్లో ఉన్న Venkateshwara swamy ఆలయానికి వెళ్లి అక్కడ స్వామి వారికి దర్శించుకొని ఎవరికైనా అన్నదానం చెయ్యాలి.